Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. వాళ్ళు మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది కాసరకాయలు ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయలు కాదండి, కాసరకాయలు. ఇవి రైనీ సీజన్స్లోనే వస్తాయి. చాలా ప్రోటీన్స్, చాలా ఫైబర్ ఉన్న వెజిటబుల్, చాలా చాలా హెల్త్కి మంచిది. వీటిని చిన్న కాకరకాయలు అని కూడా అంటారు. అయితే మీకు ఈ కాసరకాయలు ఎక్కడ కనిపించినా వెంటనే తీసేసుకోండి, అంత హెల్త్కి మంచిది. చాలా కాస్ట్ కూడా, చాలా రేర్గా దొరుకుతాయి కూడా. సో ఈ సూపర్ టేస్టీ హెల్దీ కాసరకాయల్ని ఎలా కర్రీగా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను నా స్టైల్లో. మరి ఈ రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఇవి వచ్చేసి కాసరకాయలు ఫ్రెండ్స్. వీటి గురించి సిటీలో ఉండే వాళ్ళకి అంతగా తెలియదు, కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి చాలా బాగా తెలుసండి. ఇవి మనకి ఎంత హెల్త్ బెనిఫిట్సో నేను మాటల్లో చెప్పలేను. కావాలంటే మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ దీని బెనిఫిట్స్ ఒకసారి వీడియో చూడండి. ఇంత హెల్త్కి మంచిదైన ఈ కాసరకాయల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. దీనికోసం ఫస్ట్ కాసరకాయలు తీసుకొని పైన కింద వీటి ఎడ్జెస్ రిమూవ్ చేసుకొని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసి తీసుకున్నానండి నేను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అవి. వీటిలో ఉండే నీటి చెమ్మ పోవడానికి ఫస్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత మనం వాష్ చేసి ఉంచుకున్న ఈ కాసరకాయల్ని వాటిలో వేసి కంటిన్యూగా స్టిర్ చేస్తూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒకవైపు పెట్టేస్తే ఒకవైపు మాడిపోతాయి చాలా త్వరగా ఇవి. సో కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. త్రీ మినిట్స్ అయ్యేసరికి ఇందులో ఉన్న వాటర్ అయితే డ్రై అయిపోయిద్దండి. ఇంకో టూ త్రీ మినిట్స్ ఇలాగే కంటిన్యూగా స్టిర్ చేస్తూ వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటి సైజ్ అనేది కొంచెం తగ్గిద్ది, మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా సైజ్ తగ్గింది, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు తెలుస్తాయి ఫ్రై అయిన అని. చూడండి, ఇప్పుడు ఇలా దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరో టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ మంచిగా స్టిర్ చేసుకుంటూ కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మరో కడాయి పెట్టుకొని దీంట్లో three tablespoon oil add చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఆనియన్స్ మగ్గే వరకు వేపుకోవాలండి. ఇవి వేగేలోపు ఒక మిక్సీ జార్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి పౌడర్ చేసుకున్న లోపు ఆనియన్స్ మగ్గాయి కదా, వీటిలో మనం ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్న కాసరకాయలు వేసుకొని మరో మూడు నిమిషాలు వేపుకోవాలండి. ఇవి మూడు నిమిషాలు వేగేలోపు దీంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఈ త్రీ మినిట్స్ అయిపోయి ఉంటాయి కదా మనం కాసరకాయలు ఆనియన్స్లో వేసి. ఇప్పుడు వీటిలో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ కోకోనట్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కోకోనట్ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, కొబ్బరి త్వరగా మాడిపోయిద్ది. సో త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లో కొత్తిమీర చల్లి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సూపర్ టేస్టీగా ఉండే కాసరకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని హాట్ హాట్ రైస్తో తీసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా ఫేవరెట్ రెసిపీ కూడా ఇది. దీంట్లో వేసిన కొబ్బరి పొడి కొంచెం ఎక్కువైంది అనుకుంటే మీరు కొంచెం తగ్గించండి. నేను రైస్లోకి తీసుకుంటాను కాబట్టి నాకు కావాలని నేను ఇంత వేసుకున్నాను, మీరు తగ్గించుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా హెల్త్కి మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. ఆల్రెడీ దీని గురించి తెలిసిన వాళ్ళైతే నా వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి దీని టేస్ట్ అయితే కంపల్సరీగా చూడండి. తెలియని వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.